భారత్ పై అమెరికా విధించిన అదనపు టారిఫ్లు కేవలం ట్రేడ్ టూల్ మాత్రమే కాదని RBI మాజీ గవర్నర్ రఘురాం రాజన్ అన్నారు. రాజకీయ, ఆర్థిక శక్తిగా ఎదిగేందుకే ట్రంప్ ఈ సుంకాల భారం మోపుతున్నారని అభిప్రాయపడ్డారు. ట్రంప్ టారిఫ్లు విధించేందుకు అనేక కారణాలు ఉన్నాయన్నారు. చౌక ధరకు వస్తువులు దిగుమతి చేసుకుంటున్నందుకు అమెరికా వినియోగదారులే ప్రయోజనం పొందుతున్నారన్న విషయాన్ని ట్రంప్ మర్చిపోయారని రఘురాం పేర్కొన్నారు. ఈ సుంకాల వల్ల అమెరికా ప్రజలకే నష్టం జరుగుతుందన్న విషయాన్ని గుర్తించట్లేదని ఓ ఇంటర్వ్యూలో ఆయన చెప్పారు. సైనిక శక్తిని ఉపయోగించలేని సందర్భాల్లో టారిఫ్లను తమ బల ప్రయోగం కోసం ట్రంప్ వినియోగించుకుంటున్నారని వెల్లడించారు. టారిఫ్ల భారం భారత్కు ఓ మేలుకొలుపు లాంటిదని, ఏ దేశంపైనా విస్తృతంగా ఆధారపడకూడదని వివరించారు. యుఎస్తో భారత్ వాణిజ్యం కొనసాగిస్తూనే ఐరోపా, ఆఫ్రికా వంటి దేశాలపైన దృష్టి సారించాలని రఘురాం సూచించారు. ఈ రోజుల్లో వాణిజ్యం, పెట్టుబడులు, ఆర్థిక అవసరాలు యుద్ధానికి ఆయుధాలుగా మారుతున్నాయన్న ఆయన వీటి పట్ల భారత్ జాగ్రత్తగా వ్యవహరించాలని వెల్లడించారు. వృద్ధికి ఊతమిచ్చే, యువతకు ఉపాధి కల్పించే సంస్కరణలను తీసుకురావాలని రఘురాం సూచించారు.